Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు మన వీడియోలో నోరూరించే రుచికరమైన ఎగ్ సేమియాను చూపించబోతున్నాను. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో కానీ లేదా బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. పిల్లలైతే మరీ మరీ కావాలంటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి చేయడం వలన సేమియా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియా వేసి బాగా ఫ్రై చేయండి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసామంటే సేమియాలు చక్కగా ఫ్రై అయ్యి ఇలా లైట్గా కలర్ మారుతుంది. ఇలా బాగా ఫ్రై అయినాక ఇందులోకి ఒక 2 లేదా 3 కప్పులు నీళ్ళు తీసుకోండి. నీళ్ళు పోసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి, కొంచెం ముద్దలు కట్టినట్టుగా అనిపిస్తుంది. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుకోండి. సేమియాను ఒక 70% ఉడికించండి. మరీ ఎక్కువగా ఉడికిస్తే మనకి సేమియా ముద్దలా వస్తుంది. ఒక 3-4 నిమిషాల తర్వాత చూడండి, సేమియా బాగా ఉడికింది. కొంచెం ఇలా తీసుకొని చూస్తే మనకి సేమియాలు అనేది కొంచెం పలుకుగా ఉడికి ఉండాలి. చూడండి ఇక్కడ వీడియో క్లిప్లో చూడండి, ఇలా పలుకుగా ఉడికి ఉండాలి, మరి ఎక్కువగా సాఫ్ట్గా ఉడికించుకోకండి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు సేమియాలోని నీళ్లు మొత్తం వెంటనే ఇలా వడకట్టేసుకోండి. దానికోసం ఇలా ఒక స్టెయినర్లో వేసి వడకట్టేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా నార్మల్ వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోయడం వల్ల మనకి సేమియాలోని వేడి మొత్తం తగ్గిపోయి సేమియాలు ముద్దకట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ ఫ్రై కోసం ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకే ఒక 3 ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి వేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు కలపకండి, ఒక నిమిషం పాటు అలా ఉడికించండి. మనం తీసుకున్న సేమియా క్వాంటిటీకి ఇక్కడ 3 గుడ్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎగ్స్ కాస్త ఎక్కువగా తినేవారైతే 4 గుడ్ల వరకైనా తీసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్నాక ఇప్పుడు స్లోగా కలుపుకోండి. మరీ ఎక్కువగా కలిపేసుకోకండి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. మనకి ఈ సేమియాలో ఈ ఎగ్ అనేది కొంచెం పెద్ద సైజులోనే ఉండాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక 2-3 నిమిషాల పాటు. చూడండి, మనకి ఎగ్స్ అనేది ఇలా బాగా ఫ్రై అయినాక ఇప్పుడు వెంటనే వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇందులోకే ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసి కలుపుకోవాలి. మళ్ళీ ఇందులోకే సన్నగా తరిగిన 2-3 టేబుల్ స్పూన్ క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అలాగే సన్నగా తురిమిన క్యాబేజీ తురుము వేసి ఇదంతా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ ముక్కలు కూడా తీసుకోవచ్చు, ఏ వెజ్జెస్ అయినా పర్లేదండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇదంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న సేమియా వేసి ఒకసారి ఇదంతా కలుపుకోండి.
ఇలా ఒకసారి ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు స్పైసీ కోసం ఒక అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, అలాగే ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఇదంతా బాగా కలుపుకోవాలండి. మీరు ఇక్కడ కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు కూడా తీసుకోవచ్చు. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసి మరోసారి ఇలా కలుపుకోండి. ఫ్లేమ్ను మాత్రం ఇక్కడ హైలోనే పెట్టుకొని కలుపుకోవాలండి. మీకు ఒకవేళ వీలుంటే టాస్ చేస్తూ కలుపుకోండి, లేదంటే నార్మల్గా అయినా కలుపుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీకు నచ్చితే పైనుంచి కొద్దిగా నిమ్మకాయ పిండి తీసుకోండి. అంతే అండి, వేడి వేడి రుచికరమైన ఎగ్ సేమియా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లో ఓసారి ట్రై చేసి చూడండి. పిల్లలే కాదు పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన మ్యాగీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా మ్యాగీకి అయితే చాలా బాగా నచ్చిందండి ఈ రెసిపీ.
Hi fish, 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 మా మమ్మీ సూపర్.